మొలతాడు కట్టుకోవడానికి అనేక కారణాలు ఉన్నాయి. భారతీయ సంస్కృతిలో ఒక ముఖ్యమైన భాగం. ఇది ఒక వ్యక్తి యొక్క గుర్తింపును, సాంప్రదాయాన్ని సూచిస్తుంది. ఇది తరతరాలుగా వస్తున్న ఆచారం. కొన్ని మతాలలో మొలతాడును పవిత్రంగా భావిస్తారు. ఇది దుష్ట శక్తుల నుండి రక్షణ కల్పిస్తుందని నమ్ముతారు. కొన్ని ప్రాంతాలలో దీనిని దేవుడికి సమర్పించిన వస్త్రంగా కూడా భావిస్తారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మొలతాడు గ్రహాల యొక్క ప్రతికూల ప్రభావాలను తగ్గిస్తుంది. ఇది శనిగ్రహం యొక్క చెడు ప్రభావాలను నివారిస్తుందని నమ్ముతారు. అంతేకాకుండా పూర్వకాలంలో మొలతాడు ఒక వ్యక్తి యొక్క కులం, మతం, ప్రాంతాన్ని సూచిస్తుంది. ఆయుర్వేదం సాంప్రదాయ వైద్య విధానాల ప్రకారం మొలతాడు కట్టడం వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయి. నడుము వద్ద మొలతాడు కట్టడం వల్ల కడుపు, నడుము ప్రాంతాలలోని నరాలు ఉత్తేజితమవుతాయి. ఇది జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. మలబద్ధకం వంటి సమస్యలను నివారిస్తుంది. మొలతాడు కడుపు కండరాలకు మద్దతునిస్తుంది. ఇది హెర్నియా వచ్చే అవకాశాలను తగ్గిస్తుంది. నల్లటి దారంతో చేసిన మొలతాడు శరీరంలోని అధిక వేడిని గ్రహిస్తుంది. ఇది శరీర ఉష్ణోగ్రతను నియంత్రించడంలో సహాయపడుతుంది. పురుషులలో సంతానోత్పత్తిని మెరుగుపరుస్తుంది. వృషణాల అధిక వేడికి గురైతే మగవారిలో శుక్రకణాల సంఖ్య తగ్గుతుంది. మొలతాడు ఆ ప్రాంతంలో వేడిని నియంత్రించడం ద్వారా సంతానోత్పత్తి మెరుగుపరుస్తుంది.